రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామావూర్ గ్రామంలో జూకంటి లలిత రాఘవరావు ట్రస్ట్ వ్యవస్థాపకులు జూకంటి వెంకటేశ్వరరావు ప్రథమ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కుటుంబ సభ్యులు, ట్రస్ట్ నిర్వాహకులు, ఆప్తులు, బంధువులు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ జూకంటి వెంకటేశ్వరరావు అకాల మరణం పొందడం చాలా బాధాకరమని, వారి తల్లిదండ్రుల జూకంటి లలిత రాఘవరావు పేర్ల మీదుగా ట్రస్ట్ ఏర్పాటు చేసి 21 ఏళ్లుగా ఎన్నో సేవలు అందించారని గుర్తు చేశారు. ట్రస్ట్ సేవలను వాళ్ళ కుటుంబ సభ్యులు కొనసాగించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు, కూతుర్లు, అల్లుళ్ళు, కుమారులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ట్రస్ట్ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
ఇంతకుముందు అడిగారు, మీ గురించి అడిగారు.
నా ఓకే ఓకే తీసుకున్నా.
అదే అంటే కొద్దిగా ఆగురు ఆగురు అనుకోవాలి.
పంతులు కోరుకున్నాను. సుధాకర్ నప్పలేదు.
ఎలక్షన్.
అధ్యక్షులు శ్రీ కీర్తిశేషులు జూకంటి వెంకటేశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశం అవడం చాలా బాధాకరము. అతి చిన్న వయస్సులోనే 60 సంవత్సరాలు షష్ఠి పూర్తి, పోయిన సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నాడు షష్ఠి పూర్తి జరుపుకొని ఒక సమాజ సేవలో ముందుకు పోతూ తన చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా సేవ చేస్తాను, మీరు కూడా చేయాలని తన సహచరులకు బోధించి చెప్పేటువంటి వ్యక్తి అతి చిన్న వయసులో చనిపోవడము, తన 2001లో చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద జూకంటి లలిత రాఘవరావు ట్రస్ట్ను ఏర్పాటు చేసి మొదటగా ఇక్కడ ప్రాంతంలో పెన్షన్స్ అనేది అప్పుడప్పుడే వస్తున్నాయి, నెలకు 70 రూపాయలు వచ్చేది. ఒక 20 మంది వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి 70 రూపాయలే అయినా అవి వాళ్ళకు బాగా ఉపయోగపడతాయని అందరం కలిసి నిర్ణయం తీసుకొని ప్రతి నెల 8వ తారీఖు నాడు తూచా తప్పకుండా తను కామారెడ్డికి వెళ్ళి రావడం, ఇక్కడ పెన్షన్లు ఇవ్వడము, దాంతో మొదలైనటువంటి ట్రస్టు అంచెలంచెలుగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఇక తర్వాత కామారెడ్డి లయన్స్ క్లబ్ వారి సహకారంతో మన పాత నేరెళ్ళ కాన్స్టిట్యున్సీ మొత్తం 10,000 మందికి ఉచిత నేత్ర కంటి పరీక్షలు చేయించడము, అందులో ఒక 5,000 మందికి అద్దాలు ఇప్పించడము, 2,500 మందికి ఉచిత ఆపరేషన్లు చేయించడము. అప్పట్లో ఎయిడ్స్ బీమారి బాగుండేది. ఆ ఎయిడ్స్ బీమారి గురించి నేరెళ్ళ కాన్స్టిట్యున్సీ మొత్తం అవగాహన సదస్సులు, కరోనా పీరియడ్లో ఈ మొన్న మొన్న వచ్చినటువంటి కరోనా పీరియడ్లో కూడా లేని వారికి కొంత ఆర్థిక సహాయము, మాస్కులు ఇవ్వడము, ఆర్థికంగా వెనుకబడ్డ పిల్లలను తీసుకొచ్చి కుట్టు శిక్షణ కేంద్రాలుగా ఏర్పాటు చేసి వాళ్ళకు శిక్షణ ఇచ్చి కొంతమందికి కుట్టు